Raithe Raju, raithe Raju, raithe Raju.
ఈరోజు మార్కెట్ మాకు అక్కడికి ఇక్కడికి తేడా ఉంది, రేట్లు ఎక్కువ అనిపిస్తుంది ఇక్కడ.
ఏ ఊరు నుంచి?
మాది పరిగి, పరిగి సద్దనగరు, పరిగి, కోస్గి, వికారాబాద్ అక్కడ మాకు తక్కువ రేట్లు కనిపిస్తున్నాయి.
ఆ.
ఇక్కడ ఏం చెప్తారు వీళ్ళు మార్కెట్లు అంటే ఇవి జాఫరాబాది, ముర్రా అని చెప్పి రేట్లు ఎక్కువ అని చెప్తున్నారు.
అచ్చా, బ్రీడ్ అని రేట్ ఎక్కువ చెప్తారా?
ఇప్పుడు నా రేట్లు ఎక్కువ అని చెప్తాం, మా దగ్గర ఎక్కువ పడదు రేట్లు
బ్రీడ్ సేవాడికి రేట్లు ఎక్కువ చెప్తారు.
మీ దగ్గర ఎంత?
అంత. మీ దగ్గర ఇట్లా ఉంటే ఇది ఒక 10, 15, 10, 15, అదొక 25 అంతే ఉంటాయి.
అంతే. ఇది ఎంత పడింది?
జాతి ఇది 21, ఇది 21 సంవత్సరం ఇది, అది 22, అది 37, 37, 37, అది 3 సంవత్సరాలు.
21. సంవత్సరంన్నరా? 37. అదే ఎన్ని సంవత్సరాలు?
3 సంవత్సరాలు
3 సంవత్సరాలు.
ఈ చలికాలం అది కడుతుంది.
వీటి కోసం మేపాల
వీటికి 2 సంవత్సరాలు మేపాలి మేము. 2 సంవత్సరాలు కాపాడితే అవుతుంది 1,00,000 రూపాయలు విలువైన మాల అవుతుంది.
మాలో
1,00,000 రూపాయలు మినిమం దాటుతుంది అంత మాలది. కానీ 2 సంవత్సరాలు కష్టపడతారు, కష్టపడి అయితే ఎంత అనా పాలు ఎక్కువస్తాయని ఒక అంటారు.
కష్టపడాలి. ఏ బ్రీడ్ చెప్పారన్న పాలు ఎక్కువ వస్తాయి.
వంక లేవు కాబట్టి
అన్ని జాతుల కన్నా పాలు ఎక్కుస్తాయి. ఇక మా జాతి ఇక్కడ దొరకవు.
అచ్చా, దొరకవు.
అందుకు మేము 120 కిలోమీటర్ల నుంచి తీసుకొని జాఫరాబాద్ కోసం రావడం జరిగింది.
ఇవి చెప్పడం ఎంత చెప్పారు ఒకటి?
ఒకటి ఫస్ట్ 35, 40, 55 అట్లా అయిపోయినారు.
ఫోన్లలో
మరి ఎక్కడి నుంచి అడిగినావు బేరం?
ఆడికెళ్ళి మధ్యలో ఒక ఆయన వచ్చిండు, దళారు వచ్చిండు. ఆయన వచ్చి ఇక అక్క నాన్న దగ్గర మీద ఆయన తగ్గించుకుంటూ మమ్మల్ని పెంచుకుంటూ పెంచుకుంటూ లాస్ట్కు 21, 22, 37కు తెంపి చేసినాను. చాలు ఎంతవరకు సార్. మా దగ్గర ఉన్నాయి, ఇంటికాడ ఉన్నాయి.
ఈ వారం ఉన్నాయి.
ఈ జాతి లేవని తల ఒకటి తీసుకుపోదాం, మేము ముగ్గురం వచ్చామని అంటారు.
అచ్చా, ముగ్గురు వచ్చి 3 తీసుకున్నావు.
మూడు తీసుకున్నాం ఈ జాతి కోసం, ఇది కూడా తీసుకున్నాం.
అచ్చా అచ్చా, ట్రాన్స్పోర్ట్ కూడా కలిసి వస్తుంది అంతే కదా?
ట్రాన్స్పోర్ట్ కోసం మాదే బండి తీసుకొచ్చినాం మేము, బండి తీసుకొని వచ్చేటప్పుడు చిట్టి ఏం సార్ ఇప్పుడు చిట్టి 300 తీసుకున్నారు ఒకదానికి, 300 తీసుకున్నారు సార్.
బండి తెచ్చుకున్నారా? చిట్టి చేయించారా మరి? ఎంత అంటున్నారు చిట్టి ఒక దూడకి?
మంచి మేత పెడతాం దీనికి, మంచి మేత ఉంటాయి. మేము నీళ్ళు మేత ఉంటే అంతే, ఏం లేదు. వ్యవసాయం చేసుకుంటే మొత్తం గడ్డి అన్నీ ఉంటాయి, రకాలు ఉంటాయి. ఇది దొడ్డేలు తీసుకుందామని వచ్చినాం సార్.
అంతే,
ఇది పెద్ద అయితే ఎక్కువ 1,00,000 రూపాయలు ఎక్కువ దానికి, 1,40,000 ఇది, అది 1,50,000. మనకి 20,000 ఇప్పుడు తీసుకున్నాం కదా, 2 సంవత్సరాలకు ఆడుకుంటే మినిమం 1,00,000 నుండి 1,20,000 వస్తుంది సార్. మళ్ళీ తిరిగి అమ్ముకుంటే అప్పటి వరకు ఏం తగ్గలే, ఇక్కడ మాత్రం తగ్గలే, ఎక్కువే ఉంది. ఇక్కడికి మాది అక్కడ దిక్కి తేడా ఉంది, రేటు మాత్రం తేడా ఉంది సార్.
తేడా ఉంది.
కొంచెం ఎక్కువ ఉన్నది. ఇక అన్నీ ముర్రాలు, జాఫరాబాదు, గౌడివి ఇలాంటి జాతులు వచ్చినాయి అన్నీ ఇలా ఆలోచన చేస్తాం సార్.
అన్నీ లోకల్ అయ్యి కాబట్టి. ఓకే, అంటే ఇప్పుడు Erragadda ఫస్ట్ టైం కదా రావటం మీరు?
First time sir
first time మరి అసలు తెలుసుకుందామని వచ్చారా, తీసుకుందామని వచ్చారా? ఎలా అనిపించింది మార్కెట్?
యూట్యూబ్లో చూసినాం సార్, మేము యూట్యూబ్లో చూసినాం. కానీ యూట్యూబ్లో రేట్లు తక్కువ అని చెప్పిండ్రు. అట్లా ఇంటికి వచ్చాము. ఆ యూట్యూబ్లో చెప్పడానికి ఇక్కడ ఉన్నదానికి తేడా ఉంది సార్, తేడా ఉంది యూట్యూబ్ దీనికి.
తేడా ఉంది. మీకైతే అగ్గు వచ్చాయి,
ఇప్పుడైతే మాకు మంచిగా ఉంది ఈ జాతికి తప్పట్లు ఈ రేటు మాకేం పెద్ద మంచిగా అనిపిస్తుంది సార్.
పర్వాలే,
అంత ఏం ఎక్కువ లేదు, ఉండదు, ఏం పరగలేదు, పర్వాలేదు.
ఏం పరకా లేదు.
యథార్థం తీసుకుని మేము ఏం బాధ లేదు, మంచిది.
ఈసారి వస్తావా మళ్ళీ?
నెక్స్ట్ మళ్ళీ వస్తాం సార్, ఎంత ఖచ్చితంగా వస్తాం, ఖచ్చితంగా వస్తాం.
వస్తావా? ఎన్ని తీసుకుందామని మీరు?
పెడదామని ప్లానింగ్?
మా దగ్గర ఉన్నాయి సార్ ఆల్రెడీ ఒకరొక 8, 9, 10, 4, 5 ఉన్నాయి మా దగ్గర. ఫస్ట్ ఉన్నాయి. అయితో పాటు జాతి లేదని చెప్పి జాతి తీసుకుపోయినాం. నెక్స్ట్ మళ్ళీ వచ్చి ఇంకొక జాతి తీసుకుపోతాం వచ్చి దాని గురించి వచ్చినాం మేము స్పెషల్గా, జబర్దస్త్ స్పెషల్గా వచ్చి.
జఫరాబాద్ గురించి వచ్చినావు.
ధర వాళ్ళది ఎక్కువ ఉన్నది, మధ్యలో వాళ్ళది ఎక్కువ ఉన్నది, వాళ్ళది ఎక్కువ ఉన్నది. డైరెక్ట్ మనము మాట్లాడడానికి చాయిసే లేదు.
ఆహా.
ఒక్కరు కూర్చుకోవాలంటే వాళ్ళు వస్తే 10 మంది వస్తారు వాళ్ళు ఒక్కరి తీసుకో వాళ్ళే ఇక చేతులు గుంజడం పెట్టడం తీసుకో ఒక 1000 2000 వాళ్ళు మధ్యలో వార్తలు ఎక్కువ వేస్తున్నారు, మా దగ్గర ఎక్కువ వేస్తున్నారు.
తీసుకో తీసుకో ఎక్కువ చేస్తా.
ఆ ఎక్కువ వేసిన 2000 వాళ్ళ దానికి వాళ్ళు లాక్కుంటున్నారు.
లేకపోతే 5,000 తక్కువ ఉండేది.
తక్కువ ఉండేది, తక్కువ ఉండేది.
పర్వాలేదు ఇప్పుడు తీసుకున్నాను.
పర్వాలేదు, ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే వస్తారు.
ఓకే రైట్.
ఇప్పటికి రెండు కొన్నామన్నా, ఇంకా రెండు కొనాలనుకుంటున్నాము.
ఫస్ట్ టైం రావటం Erragadda?
ఈ ఫస్ట్ టైమే నా వచ్చే రావడము.
మరి అంటే ఎన్ని తీసుకుందాం అనుకున్నావు?
ఇప్పుడు 4 5 తీయాలనుకున్నాను, కానీ ప్రస్తుతం 4 తీసుకోవాలనుకున్నాను. ఇప్పుడు
ఇప్పుడు ఈరోజు రెండా?
రెండు కొన్నాను ఇప్పటికి, ఇంకా రెండు కొనాలనుకుంటున్నా.
ఓకే, ఎంత పడింది ఇది?
ఇది వచ్చి 1,60,000 పడింది నా. ఇది
చౌట ఎంత చెప్పారు? అది
రేట్ వచ్చి 2 లక్షలు చెప్పారన్న, 2 లక్షలు చెప్పారు.
2 లక్షలు చెప్పారు. లాస్ట్కి ఎంత ఇచ్చారు?
ఈ సంతలో టాప్ అన్న, ఇది టాపు.
టాపు. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
వాళ్ళు 20 లీటర్లు చెప్పానన్న రెండు పూట్లు.
ఎన్ని నెలలు చూడి చెక్ చేయించినారా?
6 నెలలు సోడి చర్చ చెప్పిందాం డాక్టర్తో, 6 నెలలు.
6 నెలలు. ఇది
ఇది వచ్చి 1,20,000 కొన్నామన్న. అదే 5 నెలలు సుడి, 5 నెలలు సుడి.
చౌట ఎంత చెప్పారు?
అది వచ్చి 1,50,000 చెప్పారన్న.
1,50,000. లాస్ట్కి 1,00,000 రూపాయలు కొన్నారా?
1,10,000 కొన్నామన్న.
1,10,000. ఇంకా పర్వాలేదా ఈరోజు మాట తగ్గారు?
ఈరోజు పర్లేదన్న, పర్లేదు రేటు.
అంటే మీ దగ్గర బ్రీడ్స్ రావు.
రావు, మా ఏరియాలో అంతా లోకల్ వస్తుంది, అందుకోసం ఇక్కడ ఒరిజినల్ బీడ్ దొరుకుతుందంటే ఇక్కడ వచ్చాము.
dairy ఫామ్ పెడదామనే
dairy ఫామ్ ఆల్రెడీ ఉంది అన్న అక్కడ మనకి dairy ఫామ్ ఉంది, కానీ లోకల్వి ఉన్నాయి, కానీ ఒరిజినల్ బీడ్ కావాలని ఇక్కడ వచ్చాము.
కావాలి, పాల దిగుబడి గురించి.
అవునన్నా,
మరి మీరు ఇక్కడ ఈ Erragadda మార్కెట్ సూడి గేదెల మార్కెట్ కదా, మరి సూడి బర్రెలు కదా,
అవునన్నా. కానీ కొన్ని రోజులు సాకి పాలిస్తే బాగా సంతోషం అవుతుంది.
అంటే ఎన్ని తీసుకుందామని మీ ఆలోచన?
ఇప్పటికి 10 పెట్టాలనుకున్నా నేను. ఇది మొర్రా బీడ్ అని చెప్పారన్న.
ఎన్ని ఈత?
రెండో ఈత అన్నారు వాళ్ళు, మూడో ఈత అన్నారు. రెండో ఈత గ్యారెంటీ ఉంటుందన్న.
2 ఈత.
రెండో ఈత
అంటే మీరు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందని మీ అవగాహన?
మా అందాజు 8 లీటర్లు గ్యారెంటీ అని ఉందన్న.
పూటకి
వాళ్ళు 20 లీటర్లు అన్నారు రెండు పూట్లువి, కానీ మనం 8 8 16 లీటర్లు గ్యారెంటీ అని మన అందాజు ఉంది.
అందాజు. ఇది ఎన్ని ఈత?
ఇది మూడో ఈత ఉంటుందన్న.
ఇది ఎన్ని లీటర్ల పాలన్నా?
ఇది 10 10 అన్నారు వాళ్ళు, కానీ 7 7 14 లీటర్లు గ్యారెంటీ అన్న.
గ్యారెంటీ. ఇప్పుడు Erragaddaలోనే ఇది టాపా?
టాప్ అన్న, ఈ ఏరియాలోనే టాప్ వచ్చింది.
ఇది హర్యానా రింగా?
లేదన్న, Murrah full pure Murrah.
Pure Murrah. Okay.
ఎన్ని తీసుకుంటావు ఈ మార్కెట్?
అన్న ఇప్పటికి నా ఫామ్లో ఒక 10 ఉన్నాయి అన్న, కానీ ఇంకో 10 పెట్టాలనే ఉద్దేశంతో వచ్చినాను ఇక్కడ. కానీ ఇప్పుడు 4-5 కొనాలని వచ్చినాను, కానీ ఒక 4 కొంటాను.
మళ్ళీ వచ్చే వారం వస్తావా?
ఈసారి వచ్చే వారం వస్తాను కంపల్సరీ.
ఏ సంతలు తిరుగుతూ ఉంటావు?
లేదన్నా కొత్తగా వచ్చాను ఈ సంతకి, సంతల్లో కొనము, ఈ సంత కొత్తగా వచ్చాను.
పర్వాలేదా మార్కెట్?
పర్లేదన్నా, మాకే కొత్తగా ఉంది, బాగానే అనిపిస్తుంది అన్న మార్కెట్.
చూసుంటే ఒక ఫస్ట్ టైం
మన ఏరియాలో ఇంత మార్కెట్ లేదు, కానీ ఇప్పుడు పర్లేదు అనిపిస్తుంది మార్కెట్.
రైతులు వచ్చి తీసుకోవటానికి అనుకూలం.
తీసుకోవచ్చు అన్న, రైతులు తీసుకోవచ్చు.
బ్రీడ్ మంచి బ్రీడ్,
ఒరిజినల్ బీడ్ అన్న ఇది. 5:30కి Erragadda దిగి అటు నుంచి ఇటుకు వచ్చేదానికి 6 అయింది.
బ్రీడ్ చూసుకుంటావు.
అవునన్నా, నిన్న వారం తీసుకుపోయినామన్న ఒక 7 సూడివే అన్న అవి.
అవి చూడివా? అవునవును, అడుగుతా. ఎన్ని తీసుకున్నావు లాస్ట్?
ముందు వచ్చి 7 తీసుకుపోయినా అంటే పార్ట్నర్షిప్ ఆయన 7 తీసుకుపోయినాడు. మళ్ళీ నేను అవి చూసి ఇక్కడ వచ్చాను. మళ్ళీ
అవి మంచిగా ఉన్నాయా తీసుకెళ్ళి?
మంచిగా ఉన్నాయన్న అవి ఉన్న పర్లేదు.
అవి చూడివా?
సూడివే అన్న, కన్ఫామ్.
చూడి కన్ఫర్మ్.
డాక్టర్తో చెక్ చేయించినాము, సూడివి అన్నీ.
చిట్టి చేయించారా?
దీంట్లోకి చేయించినామన్న.
ఎంత తీసుకున్నాడు చిట్టి?
200 తీసుకున్నాను అన్న ఒకదానికి,
ఒకదాని పర్వాలేదు Erragadda.
పర్లేదు.